తులారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు తులారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే ఈ వారంలో తులారాశి వారికి జన్మరాశిలో కుజుని యొక్క సంచారం, పంచమ రాహు, షష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత బృహస్పతి, లాభస్థిత చంద్ర శుక్ర కేతులు సంచారం, ద్వాదశంలో రవిబుధుల యొక్క సంచారం. ఇక తులారాశి వారికి జన్మరాశిలో కుజుని యొక్క ప్రవేశం ఆర్థికపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. మనోధైర్యంతో ముందుకు వెళ్ళాలి. తలపెట్టే ప్రతి పనిలో దైవిక బలంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చక్కటి శుభకార్యాచరణకు ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. పంచమ రాహు, షష్టమ శనైశ్వరుని సంచారం వల్ల నూతన అవకాశాల్ని పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తలపెట్టే ప్రతి పనిలో కూడా శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి గతం నుంచి రుణ సమస్యలు, ధన సమస్యల నుంచి కొంత విమోచనా మార్గాలు దొరుకుతాయి. ఇక జన్మరాశిలో కుజుని సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో కొంత ముందస్తు ప్రణాళికతో వెళ్ళటం చెప్పదగ్గ సూచన. ఇక జన్మరాశిలో కుజునితో పాటు ద్వాదశంలో రవిబుధుల యొక్క సంచారం వృత్తి వ్యాపారాల విషయాల్లో, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో కొంత ఆచితూచి అడిగేయటం చెప్పదగ్గ సూచన. భాగ్యస్థిత బృహస్పతి యొక్క సంచారం వల్ల విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుట్టే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణ వల్ల ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, మనోధైర్యంతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. ఈ జన్మకుజుని యొక్క దోష నివారణ పరిహారాన్ని చేసుకున్నట్లయితే తులారాశి వారికి ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోయేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో ముఖ్యంగా పంచమరాహు జన్మకుజుని యొక్క ప్రభావంతో తులారాశి వారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత ఒత్తిడి భారం కానీ మానసిక ఆందోళన గురయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ద్వాదశ రవిబుధుల యొక్క సంచారం వల్ల సంస్థాగతమైనటువంటి వృత్తి వ్యాపారాలు, iron, oil, automobile, exporting, importing, investments చేసేవారు, పార్ట్నర్షిప్లు చేసేవారు, ఈ మధ్యవర్తిత్వం, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల రీత్యా కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ద్వాదశ రవిబుధుల యొక్క సంచారం వల్ల సంస్థాగతమైనటువంటి కార్యాచరణ చేసుకునేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి జన్మరాశిలో ఉన్న కుజుని యొక్క సంచారం, పంచమ రాహు యొక్క సంచారం వల్ల దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. దీంతో పాటుగా కందులు, బెల్లాన్ని కుజశాంతి కోసం మంగళవారం దానం చేయండి. ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోండి. అలాగే శనివారం రోజు నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం తులారాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. మానసికమైనటువంటి ధైర్యంతో, దైవిక బలంతో తులారాశి వారు ఈ వారంలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.